హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీ వరలక్ష్మీరాజు. మేము మొన్న ఫ్రైడే రోజు మా రిలేటివ్స్ దావత్ ఉందని పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళినాం. అక్కడ ఎవరికి దక్కని అదృష్టం నాకు దక్కింది. అదేందో తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగో చూడండి, నేను కొబ్బరికాయ కొట్టి వెళ్తుంటే ఒక పెద్ద ఆవిడ వచ్చి అమ్మవారికి కావాల్సిన తలంబ్రాలు కలపమని నన్ను అడిగింది. అది నాకు చాలా సంతోషంగా ఉంది. అక్కడ తలంబ్రాలు కలిపిన తర్వాత మేము ముందు దావత్కి వెళ్ళకుండా అమ్మవారి దర్శనం కోసమని వెళ్ళినాం. అప్పటికి లేట్ అయిపోయింది. ఆ రోజు ట్వెల్వ్ ట్వెల్వ్ అవుతుంటే గుడి మూసేస్తారని మేము డైరెక్ట్ ఏం చేసినామంటే రౌండ్ అంటే మూడు గుడి చుట్టూ మూడు ప్రదక్షిణ చేయకుండా డైరెక్ట్ దర్శనానికి వెళ్దామని అడుగుతున్నాం. ఇక్కడ చూడండి, మా ఆయన వాళ్ళు కాయిన్స్ పెడుతుంటే దాన్ని వీడియో తీస్తుండు. చూడండి, అక్కడ పంతులు గారు గుడి క్లోజ్ చేసి టైం అయిందంటే మేము ఫాస్ట్ ఫాస్ట్గా ఎట్లా నడుస్తున్నామో చూడండి. ఇంకా వీళ్ళదే దావత్, వీళ్ళు మా రిలేటివ్స్, మా వదిన వాళ్ళు. వాళ్ళ మనవరాలకి పట్టీలు గోల్డ్ చైన్ పెట్టిర్రు. ఇక్కడ అందరు ఎందుకు నవ్వుతారంటే అవి అక్షింతలు వేసేటప్పుడు గుండు మీద అవి ఆగవని మా వదిన జోక్ చేస్తుంటే అందరం నవ్వుతున్నాం. నిజంగానే ఒక్కటి కూడా ఆ గుండు మీద ఆగలేదు, మొత్తం కింద పడిపోయినాయి. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాళ్ళ తా వాళ్ళ అక్క కూడా పిల్లలకు బట్టలు గోల్డ్ అవి పెడుతుర్రు. ఇంకా చాలామంది ఉన్నారు కానీ నేనే వీడియో తీయలేదు. పిల్లలు ఆకలికి ఏడుస్తుంటే చాలా ఇబ్బంది అయింది, అందుకని కొంచెమే వీడియో షూట్ చేసిన. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత మా వాళ్ళందరినీ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you so.